Hello friends, welcome to Samith food magic. ఈరోజు స్పెషల్ వచ్చేసి నేను ప్రాన్స్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది మస్త్ స్పైసీగా అదిరిపోయే ఘాటుతో రుచి మాత్రం భలే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి నేను చెప్పిన స్టైల్లో చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అంతే. ఇక ఆలస్యం ఎందుకు, ఈ ప్రాన్స్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ అండ్ హాఫ్ కేజీ ప్రాన్స్ని తీసుకున్నానండి. ఇవి పెద్ద ప్రాన్స్ అనమాట. వీటిని వచ్చేసి మనము క్లీన్ చేసుకొని మొత్తం ఇట్లా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ప్రాన్స్ చూసారు కదా, చాలా కొంచెం పెద్ద సైజు ఇవి. బిర్యానీకి పెద్ద సైజు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారము, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, నెక్స్ట్ పావు టీ స్పూన్ జీరా పౌడర్, వన్ టీ స్పూన్ వచ్చేసి పెప్పర్ పౌడర్, నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి మా బిర్యానీ మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం కసూరి మేతిని ఇలా నలిపేసుకోవాలి. ఒక హాఫ్ చె అంతా నిమ్మ చెక్క పిండుకొని మొత్తం అంతా ఈ మిశ్రమం అంతా ఈ ప్రాన్స్కి బాగా పట్టేటట్టు మర్దనా చేసుకోవాలండి. మసాలా అంతా ప్రతి పీసుకు కూడా పట్టేటట్లుగా మంచిగా మనం మర్దనా చేసుకోవాలి. ఇది ఇక్కడ మన మ్యారినేషన్లోనే బిర్యానీ టేస్ట్ వస్తుంది. సో మనం ఎంత మంచిగా మ్యారినేషన్ చేసుకుంటే బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు యాడ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేషన్ చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. పలావ్ కదా, మనం ఒక హాఫ్ అన్ అవర్ చాలు. సో దీన్ని మనం అంతా ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఒక వన్ కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని కూడా మనము నీట్గా మంచిగా కడిగి వాటర్లో కొంచెం నాకు హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకుంటే సరిపోతుంది. సో మొత్తం అంతా మంచిగా కడుక్కొని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బిర్యానీ కోసము స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, నెక్స్ట్ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. సో యాడ్ చేసి దీంట్లో హోల్ స్పైసెస్ యాడ్ చేస్తున్నాము. చెక్క, లవంగ, ఇలాచీ, బిర్యానీ ఆకు మొత్తం అంతా అన్నీ యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకొని రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే దీంట్లో నాలుగైదు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాము. యాడ్ చేసి మనం దీన్ని కాస్త ఫ్రై చేసుకుందామండి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు యాడ్ చేసుకొని దీన్ని కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మనము మాడకుండా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా. నెక్స్ట్ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకుందామండి. సో ఇవి మొత్తం అంతా బాగా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీనికి రెండు మీడియం సైజు టమోటాలను యాడ్ చేసుకొని ఈ టమోటాలంతా కాస్త మగ్గేదాకా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలు పచ్చి వాసన లేకుండా మంచిగా మగ్గాలి, అప్పుడే బిర్యానీ మంచి టేస్ట్ వస్తుంది. సో టమోటాలు అన్నీ మగ్గిపోయాయి. ఇప్పుడు దీనికి ఒక పావు టీ స్పూన్ వచ్చేసి కారము, పావు టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలాలు మాడకుండా మనం కాస్త ఫ్రై చేసుకోవాలి.
సో ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసేసి మొత్తం అంతా మిశ్రమాన్ని కలుపుకొని ఈ ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా కొంచెం ఇంకిపోయేలాగా బాగా కొంచెం కుక్ అయ్యేలాగా మనం కర్రీ చేసు రెడీ చేసుకోవాలి. చూసారు కదా, సో ఈ ప్రాన్స్ అంతా బాగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము బిర్యా బాస్మతి రైస్ తీసుకున్నాం కదండి. నేను గ్లాస్కి one and half glass water add చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా కాస్త బాయిల్ అయ్యేదాకా మనము కుక్ చేసుకోవాలి. సో మూత పెట్టుకొని వాటర్ అంతా బాయిల్ అయ్యేదాకా చూసుకుందాం. వాటర్ అయితే బాయిల్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, ఆ బాస్మతి రైస్ ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం అంతా ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని మొత్తం మూత పెట్టుకొని మనము టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలండి. ఆల్మోస్ట్ అంతా ఇదంతా ప్రాసెస్ అంతా మనము మసాలాలు మాడకుండా మనం మీడియం ఫ్లేమ్లో అంతా ఫ్రై చేసుకునే దాంట్లోనే బిర్యానీ టేస్ట్ వస్తుంది. సో ఆ వాటర్ అంతా దాదాపు ఇంకిపోయాయండి. ఈ టైంలో వచ్చేసి ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఇంకొక టెన్ మినిట్స్ దీన్ని మనం కుక్ చేసుకుందాము. ఆహా, వాసన అయితే అదిరిపోతుంది. బిర్యానీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ టైంలో వచ్చేసి ఇప్పుడు దీన్ని మనం ఫ్లేమ్ని ఆపేసి ఒక టెన్ మినిట్స్ దీన్ని రెస్ట్ ఇచ్చేద్దాము. మొత్తం బిర్యానీ అప్పుడైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. సో వాసన అయితే టెంప్టింగ్గా ఉందండి, నాకైతే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుందామండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. Thank you friends.